ప్రియ సోదరి సోదర, ఈ దుఃఖ సమయంలో తను చేసిన మొదటి పని ఏంటంటే 20 వచనంలో యెహోవా మందిరములో ప్రవేశించి. ఫస్ట్ దేని దగ్గరికి వచ్చాడండి? దేవుని మందిరానికి వచ్చాడు. ఈరోజు ప్రియ సోదరి సోదర, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ అనుభవం దావీదు చరిత్రను శాశ్వతంగా మనందరి చరిత్రను సమోన్నతంగా మార్చింది అని సంతోషంగా దేవుని దాసునిగా చెప్పడానికి ధైర్యంతో ఈ సందర్భాన్ని వర్ణించడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే ఆ సందర్భంలో తను విరుచుకుపడి ఇంకా నీ మీదట నేను మందిరానికి రాను అని ఉండాలి. కానీ ఏమంటున్నాడండి? తను లేచి ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాడంట? దేవుని మందిరానికి వెళ్ళాడట. ప్రియ సోదరి సోదరుడా, శోకంలో దుఃఖంలో నీ ప్రార్థనలకు జవాబు నిరాకరించబడినప్పుడు నీ స్పందన మొదటి అడుగును ఎటేస్తావో అదే నీ యొక్క గమ్యస్థానాన్ని నిర్దేశిస్తుంది. చాలామంది మొట్టమొదటి చేస్తే ఏం తెలుసా అండి? ఫస్ట్ మానేసేది దేని తెలుసా? దేవుని మందిరం మానేస్తారు. ఫస్ట్ మానేసేదే దేవుని మందిరం. పక్కన పెట్టండి, ఇంత దుర్వార్త తింటే మందిరం మానేశారంటే కనీసం కొద్దిగా కామన్ సెన్స్ ప్రకారం మనం యాక్సెప్ట్ చేయొచ్చు. ప్రస్తుత దినాల్లో మనం మందిరం దేనికి మానేస్తాం తెలుసా అండి? మూడు బాగలేదు. ఎందుకంటే చర్చ్ మానేశారంటే మూడు బాగలేదండి. ప్రాణాత్మ శరీరం బాగలేదని ఒకరు, లేదా మూడు మెంటల్ మూడు బాగలేదని ఇంకొందరు. ఫీలింగ్స్ అంటే ఏదో ఒకలాగా ఫీలింగ్ బాగలేదండి. ఎందుకంటే చర్చ్ మానేశారంటే అండి, పొద్దు పొద్దునండి మా కుక్క వచ్చి గరిసిందండి అన్నాడు. నేను నీకు లేక లేక ఆదివారం రోజు గరుస్తుంది. అవును నిజం. ఆదివారం రోజు నీకు ఎంత నిరాశ వస్తుందంటే, ఎంత విరక్తి వస్తుందంటే, అసలు సాటర్డే నైటే స్టార్ట్ అవుతుంది ఫీవర్. చాలామంది మండే మార్నింగ్ ఫీవర్ అంటారు, కాదండి, సాటర్డే నైట్ ఫీవర్ కొంతమందికి, విశ్వాసులకి. పోవాలా రేపు? ఇంకా కొంతమంది వాలంటీర్స్ అయితే అబ్బా మూడు మూడు సర్వీసులు అంటే మొత్తం మా లైఫ్ టెంపుల్లో పొద్దుటి నుంచి ఊచకోతకు వస్తాను. ఇంకా ఆదివారం అంటే ఒకలాంటి గుండెదడ. బ్రదర్ ఆదివారం వస్తుంది బ్రదర్, బీపీ షూటప్ అవుతుంది. అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు కొందరు. ఆదివారం వస్తుంది అంటే దేవుని మందిరానికి వెళ్ళాలంటే ఆ రోజే లేక లేక వాటర్ విడిచిపెడతారు. ఆ రోజే ఆకస్మికంగా ఫోన్ కాల్ వస్తుందండి, ఎక్కడి నుంచి వస్తుందో లేదు. మార్నింగ్ సీరియస్ కాల్, ఏదో కొంపలు అంటుకుపోయినంత. ఆ రోజే ట్యాక్సీ ప్రాబ్లం, ఆ రోజే కాలు నొప్పులు, ఆ రోజే ఒళ్ళు నొప్పులు, ఆ రోజులే దగ్గుదమ్ములు, ఆ రోజులు ఎక్కర్లేని వైరల్ ఫీవర్ టెన్షన్ అండి. విషజ్వరాలు బయట ఉన్నాయట అండి. నువ్వు ఆఫీస్ పోయినప్పుడు విషజ్వరాలు గుర్తురాలే, మార్కెట్ పోయినప్పుడు విషజ్వరాలు గుర్తురాలే, ఈవినింగ్ పార్క్లో వాకింగ్ చేసినప్పుడు విషజ్వరాలు గుర్తురాలే. కానీ కరెక్ట్గా దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు అండి విషజ్వరాలు మళ్ళీ పైపెచ్చు నేను వెళ్ళి వేరే వాళ్ళకి అంటిస్తానేమో అని నాకు మంచి మనసు అండి.
దేవుడు హృదయాన్ని చూసే దేవుడు కాదా? దేవుడు హృదయాన్ని చూడడండి. 100 సాకులు ఈరోజు చిన్నదానికి చిన్నదానికి. ఇంకోటి ఏం తెలుసా అంటే, మాట చెప్పాలంటే దేవుని దాసుగా ఖండించాలని ఆశపడుతున్నా. ఒక్కసారి మందిరం మానేసే అలవాటు స్టార్ట్ అయితే, ఈ కోవిడ్ దరిద్రం వచ్చిన తర్వాత నుంచి ఓపెన్ చెప్పాలని ఆశపడుతున్నా, ఫీల్ అయినా పర్లే, సమాజంగా కూడుట మానొద్దా అని అన్నాడా లేదా దేవుడు? రండి చూద్దాం హెబ్రీయులకు రాసిన పత్రిక. నిజంగా సమాజంగా కూడుట మానొద్దు అంటే ఫస్ట్ మనం అదే మానేస్తాం. ఎందుకు మానేస్తున్నారు బ్రదర్ అంటే అది కోవిడ్లో అలవాటైందండి, ఒక్కసారి బ్రేక్ చేసిన తర్వాత ఇంకా ధైర్యం తన్నుకొస్తుందండి. కాబట్టి ధైర్యం వస్తుంది కాబట్టి నేను ఇంకా ఏం చేస్తాను, తెగించి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 25వ వచనం ఇంగ్లీష్లో, తెలుగులో 24, 25 కలిసి చదువుకుందాం. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజంగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించటం మీరు చూసిన కొలది మరీ ఎక్కువగా అలాగూ చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యం చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని. ఇప్పుడు దేవుని రాకడ దగ్గరకు వస్తుందని తెలిసినప్పుడు ఇంకా సమాజం కూడడం ఇంకెక్కువ చేయాలంట. సమాజం కూడడం ఇంకేం చేయాలండి? ఎక్కువ కలిగి ఉండాలి. కానీ మనం ఉల్టా, దేవుని రాకడ దగ్గరకు వస్తూ ఉంటే అంటే ఆల్రెడీ అలవాటైందండి. తప్పు చేసేటోనికి ఒక్కసారి తప్పు చేస్తే మనస్సాక్షి చంపుకున్న తర్వాత నెక్స్ట్ టైము విచ్చలవిడిగా తప్పు చేస్తాడు. ముఖ్యంగా మందిరం మానేసే విషయంలో ఒక్కసారి రోగం అంటిందనుకోండి, ఒక్కసారి ఏదో సిక్ అయ్యావు మానేశావు, ఒక్కసారి అనారోగ్యం వచ్చి మానేశావు, ఒక్కసారి ఏదో ఇంకా చాలా సీరియస్ ఉపద్రవం కోవిడ్ లాంటిది వచ్చింది, ఆన్లైన్ అలవాటైంది మానేశావు. దాని తర్వాత నీకు మందిరంకి వచ్చేటప్పుడు నీకు ఫస్ట్ ఏం సాకు వస్తుందండి? ఆల్రెడీ ఒకసారి మానేశాను కాబట్టి ఇంకోసారి మానేసినా పెద్ద ఏమీ గుచ్చుకోదు. దాన్ని అంటారు వాత వేయబడిన ఆల్రెడీ అలవాటైంది కదా బ్రదర్, ఒకసారి ఇంట్లో కూర్చొని ఏం చేస్తాం లైవ్లో. నిజంగా లైవ్ చూస్తావా ఇంట్లో కూర్చొని? ఇంట్లో కూర్చొని లైవ్లో సగం చాటింగు, లైవ్లో చూస్తున్న సహోదరి సహోదరుడా మరొకసారి జ్ఞాపకం చేసుకో, సగం చాటింగు, మళ్ళీ సగంలో ఒక ఛానల్ నుంచి ఇంకో ఛానల్ మంకీ జంపింగు, ఏ బ్రదర్ దంచుతున్నాడు ఏసీ, షిఫ్ట్ అయిపోయి ఇంకో ఛానల్కి వెళ్ళిపోదాం. ఇక్కడ ఏ నేర్చుకుంటావు, అక్కడేమో 1 into 1 నేర్చుకుంటావు. తర్వాత బి ఎక్కడ అంటే ఏ బి లేదు బ్రదర్, ఏ వచ్చి నాకు 1 into 1 వచ్చు. అదేంటి ఇది సగము అది సగం. ఒక మొక్కను తీసుకొని వచ్చి మీరే ఆలోచించండి, ఒక చెట్టులాగా మారాలి అంటే మొక్కను ఏం చేయాలండి? ఒకరోజు లైఫ్ టెంపుల్లో నాటాలి, మరుసటి రోజు పీకేసి వేరే దగ్గర నాటాలి, మరుసటి పీకేసి ఇంకో దగ్గర నాటాలి. చెట్టు పెరుగుతుందండి? చచ్చిపోతుంది. ఎందుకు చచ్చిపోతుంది? నవ్వుతున్నారు ఏంటండి? ఎందుకు చచ్చిపోతుంది? దానికి వేర్లకు నీరు అందదు, స్థిరత్వము లేదు. అందుకొరకు దేవుడు అన్నాడు, వేరు పారిన అనుభవం సహవాసములో నాటబడి.
ప్రాబ్లం వస్తే ఫస్ట్ దేవుని మందిరం మానేస్తావు, నీకు కొద్ది కూడా మనస్సాక్షి గుచ్చుకోవట్లేదా? సరే మానేసావు అనుకుందాం, ఎవరికి నష్టం? ఎవరికి నష్టం అండి మందిరం మానేస్తే? ఓ మాట చెప్పాలని ఆశపడుతున్నా. ఇప్పుడు ఫోన్ ఛార్జింగ్ చేసుకోనని ఫోన్ అలిగి ఛార్జర్ మీద అలిగింది అనుకోండి, నేను ఛార్జింగ్ ఫోన్ అని చెప్పి ఫోన్ అలిగితే ఎవరికి నష్టం అండి? ఫోనే స్విచ్ ఆఫ్ అవుతుందండి. నాకు ఏసీ వద్దు ఏమొద్దు అని ఆక్సిజన్ సిలిండర్ ఉందనుకోండి, మనం హాస్పిటల్ ఉన్నాం, నాకు ఆక్సిజన్ సిలిండర్ వద్దు, నేను ఆక్సిజన్ సిలిండర్ మీద అలుగుతా అని చెప్పి పీకేసుకుంటే ఎవరికి నష్టం? ఎవరికి నష్టం అండి? సిలిండర్కి పెద్ద నష్టమా? ఏం లేదు, సిలిండర్ సేవింగ్స్లో ఉంటుంది. నువ్వు రానంత మాత్రాన నష్టం ఏమీ లేదు దేవుని మందిరానికి. నువ్వు రానంత మాత్రాన దేవుని మందిరానికి నష్టం ఏమీ లేదు. ఇంకొందరు ఏం తెలుసా అండి ఫీలింగ్, నేను కాకపోయినా కానీ పరిచర్య జరుగుతుంది కాబట్టి నేను చేయకపోయినా ఇంట్లో కూర్చుంటానండి. నువ్వు రాకపోతే వేరోళ్ళు పరిచర్య చేస్తున్నారు కదా అని నువ్వు మానేస్తే నష్టం ఎవరికి? నీకే. నువ్వు రానంత మాత్రాన పరిచర్య ఆగదు. నువ్వు రానంత మాత్రాన పరిచర్య ఆగదు. ఏలీ కాకపోతే ఏలీ కుమారులు, ఏలీ కుమారులు కాకపోతే సమూయేలు పిల్లోని కూడా తెచ్చుకోవచ్చు. దేవుడు ఏం చేస్తాడు? వాడుకుంటాడు. వష్తి కాకపోతే ఎస్తేరుని తీసుకొస్తాడు. మోషే కాకపోతే యెహోషువను తెచ్చుకుంటాడు. కాదండి? పౌలు అనారోగ్యం వస్తే తిమోతిని లేపుకుంటాడు. దేవుని పరిచర్య ఆగదు సుమి. ఎవరో చేస్తున్నారు కాబట్టి నేను మానేస్తా, అంతా పరిచర్య బాగా జరుగుతుంది కాబట్టి మానేస్తా అంటే నష్టపోయేది నువ్వే. సమాజం కూడుట మానదు. దేవుని దాసుని చెప్తున్నా మరొకసారి. ఇప్పుడు దావీదు చివరికి అతి భయంకరమైన మరణ వార్త వింటే కూడా ఏమన్నాడండి? ఫస్ట్ ఏం చేశాడంట? దేవుని మందిరానికి వెళ్ళాడు. చూడండి ఆయన చరిత్ర ఎలా మారుతుందో 2 నిమిషాల్లో మీకు పరిచయం చేయాలని ఆశపడుతుంది. జస్ట్ కొన్ని నిమిషాలు ఓపిక పడితే ఆయన ఒక్కొక్క అడుగు, బాధలో ఆయన వేసిన అడుగులు, నష్టంలో ఆయన వేసిన అడుగులు, దేవుడు నిరాకరించినప్పుడు ఆయన వేసిన అడుగులు, ఒక్కొక్క అడుగులు తన చరిత్ర ఎలా మార్చేస్తుంది, ఈరోజు ప్రపంచ చరిత్ర ఎలా మార్చిందో చెప్పాలని ఆశపడతా ఉన్నా. నిజంగా గత వారం నా హృదయాన్ని తాకిన సాక్ష్యం మా లైఫ్ టైం సభ్యులు బిలీవర్ గురించి చెప్పాలని ఆశపడతా ఉన్నా. శనివారం రాత్రి ఆకస్మికంగా ఒక వార్త వచ్చింది. ఏంటి తెలుసా అండి వార్త? వాళ్ళ భార్యకి, సిస్టర్కి సీరియస్ క్యాన్సర్ డయాగ్నోస్ అయిందండి. శనివారం రాత్రి గుండెలు పగిలిపోయిన కుటుంబానికి. రాత్రి సుమారు 2 గంటల సమయంలో ఇంటికి వచ్చారు, if I'm not wrong. రాత్రి వచ్చారు, బరువెక్కిన గుండెతో ఈ వార్త తట్టుకోలేని దిగ్భ్రాంతి కలిగించే వార్త. ఆ రాత్రి పడుకుంటే నిద్ర రావట్లేదు. ఉదయకాలం 4 గంటలకు దేవుడు లేపుతున్నాడట. 4 o'clock brother లేచాడు తన వాలంటీర్ లైఫ్ టెంపుల్లో. 4 గంటలకు లేచాడు. ఇప్పుడు మనస్సు కృంగిపోయింది, శరీరం వీక్ అయిపోయింది. ఇటు తట్టుకోలేని వార్త వినిన తర్వాత అప్పుడు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, నువ్వు విన్న వాక్యం ఏంది? జీవార్థమైన వాక్యం. నిన్ను దేవుడు దేని మీద స్థాపించాడు? క్రీస్తు అనే బండ మీద స్థాపించాడు. బండ మీద స్థాపించినప్పుడు సీయోను కొండ కదలక నిత్యము నిలుచు సీయోను కొండలాగా ఉండాలి, నువ్వేంది షేక్ అయ్యేది అని దేవుడు మాట్లాడుతున్నాడట ఉదయకాలం. You believe it or not, ఉదయకాలం he was the first person to come to Life Temple. 5 గంటలకు ఉదయకాలం వచ్చాడు, పరిచర్య చేస్తున్నాడు. నాకు ఈ వార్త తెలుసు. నేను యథావిధిగా పరిచర్యకు వచ్చాను ఇంగ్లీష్ సర్వీస్కి. వచ్చి చూస్తే ఫస్ట్ నన్ను రిసీవ్ చేసుకున్నాడు. ఒక్కసారి నేను షాక్ అయిపోయాను. బ్రదర్ ఏంటి బ్రదర్ పరిస్థితి? అంత అయిపోయింది బ్రదర్, పరిచర్య అంతా అయిపోయింది. లాస్ట్లో మేము వచ్చి ప్రేయర్ చేయించుకుంటాము. లాస్ట్ 11 o'clock service అయిపోయిన తర్వాత లాస్ట్ తన భార్య అంత పెయిన్లో భయంకరమైన జ్వరం ఉంది. అలాంటి సివియర్ పెయిన్లో జ్వరములో 11 o'clock service ఆఖరిదా కూర్చొని లాస్ట్ ప్రేయర్కి వచ్చింది. తనతో పాటు కుటుంబంతో వచ్చారు. సజీవ సాక్ష్యం చెప్తున్నానండి, గత వారం జరిగిన సంఘటన. అదంతా అయిపోయిన తర్వాత ప్రార్థన చేయడం, జ్వరం తగ్గిపోయింది, వెళ్ళారు. మరుసటి రోజు రాత్రి తన సాక్ష్యం చెప్తున్నాను. నేను అడిగాను, ఏంటి బ్రదర్ ఏంటి పరిస్థితి అంటే ఒకటే మాట అన్నాడు, నా కంఠంలో దేవుడు ఊపిరి పెట్టాడు, సీయోను కొండ కదలక ఎట్లుంటుంది, నిత్యం నిలిచి సీయోను కొండలా ఉంటుంది, నా ప్రాణం పోతే తప్ప దేవుని మందిరం నేను మానే ప్రసక్తి లేదు. I felt so proud of him. నిన్నటి రాత్రి ఇంకొక సహోదరుడు, తను కూడా లైఫ్ టెంపుల్ సభ్యుడే, తన బిడ్డ చావు బ్రతుకుల మధ్యలో ఉన్న పరిస్థితి. నాకే బాధ అనిపించి నేను ఫోన్ చేసి అన్నాను, బ్రదర్ రేపు పరిచర్య మీరు రెస్ట్ తీసుకోండి అని, మీరు రాలేరేమో అని. మానసిక శాస్త్రవేత్తగా నాకే బాధ అనిపించి సేవకునిగా. ఆత్మీయ తండ్రిని అన్నాను, మీరు రాలేరేమో పరిస్థితి అంటే ఒక మాట అన్నాడు, అన్నా దేవుడు నా కంఠంలో ఊపిరి పెట్టేంతవరకు నేను దేవుని సేవించడం మానను అన్నాడు. వచ్చాడు, దేవుని సేవ చేస్తున్నాడు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, దావీదు నేర్పిన విశ్వాస వీర స్థాయి మన ప్రియులు అటువంటి స్థాయిలో ఉన్నారని విన్నప్పుడు సేవకునిగా నాకు దానికంటే గొప్ప గర్వకారణం ఏది అనిపించలేదండి. షడ్రక్ మెషక్ అబేద్నెగోలు ఒక మాట అన్నారు, ఆయన మమ్మల్ని రక్షించినా సరే రక్షించక పోయినా సరే మా దేవుని సేవించుట మానము అనేసరికి ఇటువంటి విశ్వాస వీరత్వం దేవుణ్ణి సింహాసనం మీద ఉండ జాలకుండా అక్కడి నుంచి అగ్నిగుండంకు లాక్కొచ్చింది. అది విశ్వాసం అంటే. చిన్న చిన్న సాకులకు మందిరం మానేస్తావు, చిన్న కుంటి సాకులు క్రియేట్ చేసుకొని మందిరం మానేస్తావు, ఎవరు నష్టపోతారు? ప్రాణం పోయినా సరే, ప్రాణం పోయినా సరే I will not stop.
మీరు అనొచ్చు, ఇతరులు చెప్తున్నారు బ్రదర్ బాగానే ఉందని. Let me tell my testimony. 2019 సంవత్సరం ఆదివారం పరిచర్యకి వెళ్ళాను. నిజంగా జరిగిన సంఘటన అండి. మా సహోదరుడు మరణించాడని వార్త వచ్చింది. నేను పులిపిట్ ఎక్కాలి, నేను పరిచర్య చేయాలా మానేయాలా? పాపము గీతం యూనివర్సిటీ స్టూడెంట్స్ రుద్రారం సంఘంలో నా కొరకు అది పనికి అపాయింట్మెంట్ అడిగి పెట్టుకున్నారు ఆదివారం పరిచర్య. వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నా దుఃఖాన్ని నా శోకాన్ని నేను కానీ చూపిస్తే వాళ్ళ సెలబ్రేషన్ అంతా ఏమవుతుంది? పాడైపోతుంది. నాకేం దీక్షనిచ్చాడు దేవుడు? ఇన్ని రోజులు నేను బోధించింది ఏంటి? మరణమైనా చావైనా సరే దీని ద్వారా కూడా దేవుడు ఏమవ్వాలి? ఘనపరచబడాలి. వెళ్ళాను, పాటలు పాడాను, వాక్యం చెప్పాను. చివరికి కేక్ కటింగ్ అన్నారు. శోకం, గుండెలో శోకం, బయట మాత్రం బయట ఎక్స్ప్రెస్ చేయలేను. You can ask them testimony, సజీవ సాక్ష్యం. కేక్ కటింగ్ చేశాను, దయచేసి నన్ను క్షమించండి, ఎమర్జెన్సీ వచ్చింది, నేను బయలుదేరాలన్నాను. వచ్చి కార్లో కూర్చున్న తర్వాత గుండె బ్రేక్ అయిపోయింది అక్కడ. ఎందుకు చెప్తున్నానండి మాట? What is stopping you from worshipping God? Nothing in the force, nothing in the world should stop you from worshipping God. దేవుణ్ణి ఆరాధించకుండా ఏది కూడా అడ్డు రావడానికి వీలు లేదో. అయిపోయిన తర్వాత మరుసటి రోజు అదంతా చూసిన తర్వాత ఈవినింగ్ సమాధికి వీళ్ళందరూ వచ్చారు. తర్వాత ఒకటే మాట, ఒక అన్యురాలు వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్తున్న సాక్ష్యం వచ్చానింది. ఇన్ని రోజులు అన్న వాక్యం చెప్తా ఉంటే ఏదో ఉత్తగా చెప్తున్నాను అనుకున్నా, దేవుని అనుభవించకపోతే ఆ పరిస్థితి వచ్చేది కాదు. I believe Jesus Christ is a true God. అన్యురాలు సాక్ష్యం ఇచ్చి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, దావీదు పరీక్ష, పెను పరీక్ష. ఇప్పుడు దేవుని ఆరాధిస్తాడా? శాశ్వతంగా నోరు మూగబోతుందా? When God says no, what you respond? దేవుడు కాదు అంటే, వద్దు అంటే, తలుపులు నిరాకరిస్తే, గుండె బద్దలయ్యే వార్తలు పంపిస్తే, మరణ వార్తే విడుదల చేస్తే నీ స్పందన ఏంది? దావీదు లేచాడు, యెహోవా మందిరంకి వెళ్ళాడు. ఏం చేస్తున్నాడండి? ఆరాధిస్తా ఉన్నాడు. ఈరోజు.